విజయవాడ అనంగానే గుర్తొచ్చేది విద్యల వాడ. ఇది నేను చెప్పింది కాదు, ఎడ్యుకేషన్ కు ఇక్కడి నుంచే ప్రాధాన్యత ఇచ్చింది. నేను ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా చాలా మంది బయట వాళ్ళు వచ్చి ఇక్కడ చదువుకున్నారు. ఇప్పుడిప్పుడు వేరే ప్రాంతాల్లో కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసే పరిస్థితికి వచ్చాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే దశాబ్దాల నుంచి విజయవాడకు ఆ పేరుంది. ఎన్నో విద్యా సంస్థలు ఇక్కడ లక్షల మంది విద్యార్థుల్ని తీర్చిదిద్దారు. సిద్ధార్థ అకాడమీ సంస్థలు ఇందులో ముఖ్యమైన విద్యా వ్యవస్థ. విజయవాడ చెప్పంగానే మనకందరికి గుర్తొచ్చేది సరస్వతి దేవికి కొలువైనటువంటి ప్రాంతం. ఈ ఇన్స్టిట్యూట్ చూశాను. దేశంలో ప్రపంచంలో ఎక్కడున్నా ఇక్కడ చదువుకున్న వాళ్లే మెజారిటీ ఉన్నారు. ఎవరైనా ఐఐటి పాస్ కావాలంటే, జేఈఈ పాస్ కావాలంటే, నీట్ లో సీటు కావాలంటే, లా సెట్ లో పాస్ కావాలంటే నేరుగా విజయవాడకు వస్తే సీటు గ్యారంటీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి సెంటర్ ఇది.